వచ్చేస్తా, అయిపోయింది. చేసిన వాళ్ళు పక్కకు వచ్చేయండి అమ్మా. చేసిన వాళ్ళు పక్కకు వచ్చేస్తే ఫ్రీ అయిపోతుంది. అటు పక్కకి
స్టార్ట్ చేద్దాం. జోహార్ వైఎస్ఆర్. పూలు వేసేయండి అందరూ.
వెళ్ళిపోయారన్నా, వెళ్ళిపో, లోపలికి వెళ్ళిపో. వెళ్ళిపోయారన్నా,
నాగరాజు గారు,
కొంచెం లోపలికి వెళ్ళు.
హరిబాబు గారు నేను పదనే ఇంకా పార్టీ ఆఫీస్ దగ్గర చేయకుండా నాగరాజు గారు తీసుకెళ్ళండి, మీరు వెళ్ళండి, మీరు వెళ్ళండి. బాయ్ బాయ్. ఈరోజు ఎల్లు నేను దగ్గరికి నేను వెళ్ళలేదుగా. సతీష్ గారు వాళ్ళు కూడా నీతో వస్తాను. వదినా వాళ్ళతో ఉండు, వాళ్ళతో కారెక్కేయడం ఏదో ఒకటి చేయండి. బలి తీయండి, బలి తీయండి. ఇటే ఇటే ఇటే. మనం ఎప్పుడు అటు వెళ్ళంగా. వాళ్ళు ఏమంటారంటే వాళ్ళు ఏమైనా పోగి అంటే ఎందుకు మళ్ళీ మనోళ్ళు ఎవడో కలుస్తాడు.
మళ్ళీ వచ్చి మళ్ళీ
హైదరాబాద్.
బండి
ఎక్కడ రాజపేటలో ఎక్కడ?
ఈరోజు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి సందర్భంగా ఆయనకి నివాళులర్పిస్తూ మొదట వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నందు, తర్వాత ర్యాలీగా బయలుదేరి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి బొమ్మలన్నిటికీ పూలమాలలు వేసి నివాళులర్పించడం జరుగుతుంది. ఈరోజు మీరు గమనిస్తే ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన సంవత్సర కాలంలోనే రాజశేఖర రెడ్డి గారిని మళ్ళీ జనం గుర్తు చేసుకునే పరిస్థితి. అంటే మనకి కాలం వెనక్కి వెళ్ళి గుర్తు చేసుకుంటే తొంభై తొమ్మిది నుంచి రెండు వేల నాలుగు వరకు చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా అయితే జనాల్ని హింసిస్తూ బయటికి ఎవరైనా మాకు ఇట్లా సమస్య ఉందని చెప్తే వాళ్ళపైన కేసులు పెడుతూ తొక్కి హిట్లర్ పరిపాలన చేశారో దానికి వ్యతిరేకంగా రెండు వేల నాలుగులో రాజశేఖర రెడ్డి గారిని ఏ విధంగా అయితే జనాలు గెలిపించుకున్నారో ఈరోజు మళ్ళీ తొంభై తొమ్మిది నుంచి రెండు వేల నాలుగు పరిపాలన చూసినట్టే ఉంది ఈ చంద్రబాబు గారి కూటమి పరిపాలన అని ప్రతి ఒక్కళ్ళు మాట్లాడే పరిస్థితి. ఎందుకంటే వచ్చిన కాడి నుంచి ఫీజు రియంబర్స్మెంట్లు ఎత్తేశారు, విద్యార్థులకు భారంగా అయింది. అలాగే ఈరోజు రైతుల పరిస్థితి చూసుకుంటే మినుము జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ఎంత రేటుకి అమ్ముకున్నారు, ఈరోజు మద్దతు ధరతో కలిపి ఎంత రేటుకి అమ్ముకుంటున్నారు, ఆ మద్దతు ధరతో అసలు కొనే పరిస్థితి ఉందా లేదా అని చూసుకుంటే అందరికీ తెలిసే పరిస్థితి. ఇంకా కొన్ని పంటలైతే ఎక్కడ మద్దతు ధర అడుగుతారో అని పంటకి ఫస్ట్ నీళ్ళు ఇవ్వని పరిస్థితి, తర్వాత కనీసం ఎరువులు కూడా ఇవ్వని పరిస్థితి. ఈరోజు ప్రతి పిఎస్సిఎస్కి వెళ్తే ఎరువుల కోసం రైతులు కొట్టుకుంటూ కొట్టుకుంటూ ఒక్కొక్క బస్తా తెచ్చుకునే పరిస్థితికి వచ్చిందంటే నువ్వు ఏం పరిపాలన చేస్తున్నావయ్యా చంద్రబాబు నాయుడు గారు అని అడుగుతున్నా. ఒకటే గుర్తెచ్చుకోమన్నా, వైఎస్ రాజశేఖర రెడ్డి గారి హయాంలో కానీ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో కానీ ఈ పరిస్థితి ఉందా అని ప్రశ్నిస్తున్నా. అలాగే ఫ్రీ బస్సు ఫ్రీ బస్సు అని ఈరోజు ప్రతి వార్డులో చూసుకున్నా కూడా ఆటో నడుపుకుని బతికే కుటుంబాలు ఎన్నో, ఆ కుటుంబాలన్నిటినీ రోడ్డు మీద పడేసిన పరిస్థితి. అలాగే అన్నదాత సుఖీభవ అని పేరుతో ఊరికే నోటికొచ్చినట్టు మనకి తెలిసిన వాళ్ళకి మనకు కావాల్సిన వాళ్ళకి పథకాలు వేసిన పరిస్థితి. ఒకప్పుడు రైతు పట్టాదారుడు కాకపోయినా అనుభవదారుడిగా ఉన్నా అక్కడ వ్యవసాయం చేస్తున్నా కూడా రైతులకు జగన్మోహన్ రెడ్డి గారు డబ్బులు వేసిన పరిస్థితి. ఈరోజు అన్నదాత సుఖీభవ అనే పేరుతో పెద్ద స్కామ్ చేసి మీకు కావాల్సిన వాళ్ళకే కొద్ది కొద్ది మందికే ఛాలెంజ్ చేస్తున్నా తెలుగుదేశం నాయకులు ఎవరన్నా వచ్చి ప్రశ్నిద్దాం, ఏ పంచాయతీ మీరంటే ఆ పంచాయతీకి వెళ్దాం. ఇంతకుముందు రైతు భరోసాలు ఆ పంచాయతీకి ఎన్ని వచ్చినాయి, ఈ రోజు పరిస్థితి ఎట్లా ఉందని మనం చూసుకుంటే రైతుల్ని ఎంత హీన పరిస్థితిలో ఈ ప్రభుత్వం చూస్తుందో మనకందరికీ తెలిసే పరిస్థితి. అలాగే ఆడవాళ్ళని బాగా చూసుకుంటామని సుగాలి ప్రీతి గారి కేసు గురించి పదిసార్లు ఎత్తి ఈరోజు నేనేం చేయలేనని వదిలేసిన పరిస్థితి. పాపం ఆ పవన్ కళ్యాణ్ గారి మీద మొత్తం నిందేసేసి తెలుగుదేశం వాళ్ళు వాళ్ళని ఎంత విమర్శిస్తున్నా పవన్ కళ్యాణ్ గారిని వీళ్ళు నోరు మెదపని పరిస్థితి. వీళ్ళ కూటమిలో వీళ్ళకే ఐక్యత లేదు, ఇక ప్రజల్ని ఎక్కడ పరిపాలిస్తారు? కాబట్టి ఇక్కడ వచ్చిన ప్రతి సోదరుడు రాజశేఖర రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడే మేము కానీ పేద ప్రజలు కానీ సుఖంగా ఉన్నాము. ఖచ్చితంగా ఈ వర్ధంతితో మనం మొదలుపెట్టి జనాల్లోకి వెళ్ళి ఈ ఏమేమి మోసాలు జరుగుతున్నాయో జనాలు నోరు నొక్కుతున్నారు కాబట్టి మన నోరు నొక్కలేరు కాబట్టి మనందరం మన గళం విప్పాలి అని ఇక్కడ ప్రతి సోదరుడు కదిలి ఇక్కడికి వచ్చినందుకు ప్రతి సోదరుడికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకున్నా. అలాగే మీకు ప్రభుత్వానికి, కూటమి ప్రభుత్వానికి, ఇక్కడ ఉన్న మంత్రి గారికి, నాయకులకి ఒకటే చెప్తున్నాం, మీరు ఎంత నోరు నొక్కుదామని ప్రయత్నిస్తే అన్ని నోళ్లు పైకి వస్తాయి, మీ తప్పులు తీసుకొస్తాకి ముందలు పెడతాకి ఎప్పుడు మేము ముందలుంటామని మరి మీ అందరికీ తెలియజేస్తూ మరొకసారి రాజశేఖర రెడ్డి గారి కోసం నివాళులు అర్పించడానికి వచ్చిన ప్రతి సోదరుడికి ధన్యవాదాలు తెలుపుకుంటూ జోహార్ వైఎస్ఆర్.